Page number 176, second paragraph, recording number 44, 44 అన్నమాట. త్రిపురా రహస్య జ్ఞానఖండ సారం అనే దాంట్లో 14వ అధ్యాయమైన భావనా సిద్ధిలో బాలప్రియ కంటిన్యూషన్ ఇప్పుడు చదువుకోబోతున్నాం. మునికుమారుడు ప్రసన్నుడై నీ కోర్కె ఏమో చెప్పుము, నేను తీర్చెదను అని చెప్పినప్పటికీ మహాసేనుడు తంగణునితోనే మాట్లాడవలయును అని కోరుట మరి ఒక విశేషము. సైనికులు జరిగిన వృత్తాంతమంతయు చెప్పినను మహారాజు ఎట్లయినను తంగణమునిని ప్రసన్నుని గావించుకొని అశ్వమును రాజపుత్రులను శీఘ్రముగా తీసుకొని రమ్ము అని మహాసేనుని వినియోగించుట ఇందులకు ముఖ్య కారణము. ఆయనయును అట్లేల వినియోగింపవలెను? కుమారుడు ప్రసన్నుడైనచో చాలదా? ఆ మునికుమారుడు చేసినది అక్రమము. తప్పు చేసిన వానిని ప్రార్థించి ప్రసన్నుని చేసుకొని పని జరుపుకొనుట పరిపాలకులకు తగదు. వానినెట్లయినను మందలించి సరి అయిన మార్గమునకు తేవలెను. లేకున్నచో అతడు గర్వితుడై ఇంకొకప్పుడు తమ విషయమున గాని మరి ఒకరి విషయమున గాని ఇట్లే ప్రవర్తింపగలడు. కావున ధర్మదృష్టితో వానిని శిక్షించుట ఆవశ్యకము. కానీ ఆ శక్తి తమకు లేదు. వానిని అదుపులో పెట్టదగిన వాడు తండ్రియే. కావున కుమారుని వర్తనమును తండ్రికి తెలియచేయుట తమకు కర్తవ్యము. తండ్రి కూడా పుత్రమోహమున కుమారుని పక్షమునే అవలంబించినచో తాము మరి ఒక మహర్షిని శరణు పొందవలసి ఉండును. ఎట్లయినను తప్పు చేసిన వానిని ప్రార్థించుట తమకు తగదు. అందువలననే సుషేణుడు మహాసేనుడును ఎట్లయినను తంగణ మహామునినే ప్రసన్నుని చేసుకోవలయునని తలచిరి. తగినట్లే తంగణుడును కుమారుని మందలించెను. మునికుమారుడు తండ్రిని సమాధి నుండి మేల్కొలుపవలసి వచ్చినప్పుడు తాను స్థూలదేహము నుండి సూక్ష్మ శరీరముతో బయల్వెడలి తండ్రి యందు ప్రవేశించి ఆత్మయందు లీనమై ఉన్న ఆయన యొక్క మనస్సును ఆకర్షించి మేల్కొలిపి మరల వచ్చి తన స్థూల శరీరమున ప్రవేశించెను. అంతకు పూర్వము తంగణుని భార్య కూడా అట్లే చేసెను. కానీ మునికుమారుడు గండశైలములోనికి పోవునప్పుడు వెలుపలికి వచ్చినప్పుడు స్థూల శరీరమును వదిలినట్లు చెప్పలేదు. అట్లే గుర్రమును రాజపుత్రులను శైలములోనికి తీసుకొని పోయినప్పుడు వారి సూక్ష్మ శరీరములను తీసుకొని పోయినట్లు లేదు. మహాసేనుని విషయమున మాత్రము వాని సూక్ష్మ శరీరమునే లోనికి తీసుకొని పోయి అక్కడ మరి ఒక శరీరమును సృష్టించి దాని యందతనిని ప్రవేశపెట్టెను. మరి మహాసేనుడు స్థూల శరీరముతో ప్రవేశింపలేని శైలములోనికి గుర్రము రాజపుత్రులు ఎట్లు ప్రవేశపెట్టబడిరి? మునికుమారుడు స్థూల శరీరముతో శైలములోనికి రాకపోకలు ఎట్లు చేయుచున్నాడు? అష్టసిద్ధులలో అణిమ అను సిద్ధి కలదు. దానివలన స్థూల దేహమును అణువంతదిగా తగ్గించుకొనవచ్చును. ఈ శక్తి చేతనే ఆంజనేయుడు లంకలో ప్రవేశించినప్పుడు పిల్లి అంత శరీరముతో ఉండెను. సీతతో ప్రసంగించుచు ఆయన, నిన్ను రాముని యొద్దకిప్పుడే తీసుకొని పోయేదను, నీవు నా వీపుపై ఎక్కుము అని పలికెను. ఆయన యొక్క చిన్న శరీరమును చూచుచు ఆమె, ఇంత చిన్న శరీరముపై నన్నెట్లు కొనిపోవుదువు, ఇదిగదా నీ కపిత్వము అని పరిహసించెను. వెంటనే ఆయన మహిమాను సిద్ధితో ఆ శరీరమునే మహోన్నతముగా పెంచెను. అట్లే మునికుమారుడు స్థూల శరీరమునే అణువంతగా వనర్చుకొని శైలములోనికి రాకపోకలు చేయుచూ ఉండవచ్చును. అట్లే గుర్రమును రాజపుత్రులను కూడా అణువంతగా నొనర్చి లోనికి తీసుకొని పోయి ఉండవలెను. అట్లు కాక వారి సూక్ష్మ శరీరములను లోనికి కొనిపోయి ఉన్నచో వారి స్థూల శరీరములు శైలమునకు వెలుపల గోచరములై ఉండవలెను. మొదట రాజపుత్రులు చూచుచుండగానే మునిపుత్రుడు గుర్రముతో శైలములోనికి పోయెను. అప్పుడు వారికి మునిపుత్రుని యొక్క గుర్రము యొక్క స్థూల శరీరములు సైతము వెలుపలనే కనిపించి ఉండవలెను. అట్లు కనిపింపలేదు. గుర్రముతో మునికుమారుడు శైలములో ఉన్నాడనియే రాజపుత్రులు శైలమును పగులగొట్టిరి. అప్పుడతడు మహాసేనతో వెలుపలికి వచ్చి రాజపుత్రులను జయించి బంధించి మరల వారిని శైలములోనికి కొనిపోయెను. అప్పుడు వారినందరను అణువులంతగా చేసి తీసుకొనిపోయెనని చెప్పుట సమంజసము. మరి అతడు మహాసేనుని విషయమున అట్లేలా చేయలేదు? అతడు మహాసేనుని ఆ లోకమున బంధించుటలేదు. అతనిని ఆ లోకమునందు చంద్రమండలము సూర్యమండలము మొదలుగా అన్ని ప్రదేశములందును త్రిప్పవలసి ఉన్నది. అట్టి ఎడల స్థూలమైన అతని సాధారణ శరీరము ఆ మండలములోని శీతలత్వము ఉష్ణోగ్రత మొదలగు మార్పులకు తట్టుకొనజాలదు. అందువలన అతని స్థూల శరీరమును శైలమునకు వెలుపలనే ఉంచి దానిలో నుండి అతని లింగ శరీరమును శైలములోనికి తీసుకొని పోయి అక్కడ ఆ లోకమునకు తగిన మరి ఒక శరీరమును సృష్టించి దానిలో అతని లింగ శరీరమును ప్రవేశపెట్టెను. వెలుపలకి వచ్చినప్పుడు మరల అతని లింగ శరీరమును శైలము వెలుపలనున్న స్థూల శరీరములో ప్రవేశపెట్టెను. మహాసేనునకు స్థూల శరీరములు మారినవి కానీ లింగ శరీరము మారలేదు. అందువలననే అతడు గండశైలమున చూచిన దానిని మరల స్మరింపగలిగెను. అనగా అతనికి స్వప్నములో నుండి జాగ్రత్తలోనికి వచ్చినట్లే ఉన్నది. కావున విజ్ఞానము, అనుభవము అన్నవి కేవలము లింగ శరీరమునకు సంబంధించినవి అనుట స్పష్టము. స్థూలము, సూక్ష్మము, కారణము అని శరీరము మూడు విధములు. కాళ్ళు, చేతులు, తల మొదలగు అవయవములతో కనిపించుచున్న శరీరము స్థూలము. దానికి లోపల నుండి దీనిని నడుపుచున్న శరీరము సూక్ష్మము. దీనినే లింగ శరీరము అందురు. ఇది స్వప్నమునందు స్థూల శరీరము కన్నా విడిగా స్వతంత్రముగా వ్యవహరించుచున్నది. చెట్టునకు వేరువలే లింగ శరీరమునకు లోపల ఉండు అవిద్య కారణ శరీరము. ఈ అవిద్యయే అవ్యక్తము, మాయా ప్రకృతి అని చెప్పబడుచున్నది. ఇది సత్వము, రజస్సు, తమస్సు అను మూడు గుణములతో రూపొంది ఉండును. మరణ సమయమున కారణ శరీరముతో లింగ శరీరము స్థూల శరీరమును వదలిపెట్టిపోవును. వివేక చూడామణి యందు భగవత్పాదులచే లింగ శరీరమిట్లు వర్ణింపబడినది. వాక్కు మొదలుగా కర్మేంద్రియములు 5, శ్రోత్రము మొదలుగా జ్ఞానేంద్రియములు 5, పంచప్రాణములు, పంచభూతములు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అను అంతఃకరణ చతుష్టయము, అవిద్య, కామము, కర్మము అను 8 పురములు భాగములు కలదానిని సూక్ష్మ శరీరము అని చెప్పుదురు. ఇదియే లింగ శరీరము. ఇది అపంచీకృతములైన సూక్ష్మభూతముల నుండి ఏర్పడుచున్నది. కర్మవాసనలన్నీయు దీని యందే ఉండును. ఇదియే కర్మఫలములను అనుభవించుచుండును. ఆత్మస్వరూపము తెలియకుండుట అను అజ్ఞానము కారణముగా ఇది జీవునకు అనాదిగా ఉన్నది. ఇందు కారణ శరీరమైన అవిద్య కూడా సూక్ష్మ శరీరమున భాగముగా చెప్పబడి ఉన్నది. పై కథ వలన యోగ విద్యయందు సిద్ధి నొందిన వారు లింగ శరీరమును స్థూల శరీరము నుండి సులభముగా విడదీయగలరు అని స్పష్టమగుచున్నది. శరీరము లోపలి భాగములను విడదీసి పైకి తెచ్చి మరల లోపల నుంచగలిగిన వైద్యుని యొక్క నైపుణ్యము వంటిదే ఇది. ఈ విద్య చేత కూడా అవిద్య కామకర్మలు నశింపవు. అవి జ్ఞానము చేతనే నశించును. మహాసేనుడు శైలము నుండి వెలుపలికి వచ్చున్నప్పటికీ 120 కోట్ల ఏండ్లు భూలోకమున గడచెనని మునికుమారుడు చెప్పెను. అప్పటి వరకును ఆ గండశైలము సమాధి యందున్న తంగణుడు గుంటలోనున్న మహాసేనుని స్థూల శరీరము అట్లే ఉన్నవి. తక్కిన జగత్తంతయు మారెను. ఇవి ఏల మార్పు నొంది నశింపలేదు? అంతకాలము భౌతిక శరీరములు చెదరకుండా ఉండునా? తంగణుడు కాని అతని కుమారుడు కాని ఆ ప్రదేశమునందు కాలవశమున సంభవించు భౌతికములైన మార్పులు కలుగకుండునట్లు తపశ్శక్తి చేతనే రక్షణము ఇన్సులేషన్ కల్పించి ఉందురు అని ఊహింపవలసి ఉన్నది. మన రికార్డింగ్ 44వ నెంబర్ అయిపోయింది. అలాగే భావనా సిద్ధి అనే 14వ అధ్యాయం కూడా అయిపోయింది.